అన్నీ అక్షరాలే పరమాత్మ కదా. అక్షరా ఆ ఆ ఇ ఈ ఉ ఊ పరమాత్మ కదా. అందుకనే ఆయన అం ఆం ఇం ఈం ఉం ఊం అది విశుద్ధ చక్రంలో క్రియాయోగంలో సాధన చేస్తాం కదా. ఇవన్నీ అక్షరాలే కదా, ఇంకేముంది అక్షరాలు? మన మాటలన్నీ అక్షరాలే కదా. వర్ణరూపిణి అమ్మవారు, అక్షరస్వరూపిణి అమ్మవారు. అందువల్ల ఇదంతా శబ్దబ్రహ్మే. ఆ దృష్టితో అక్కడ అది గురువు శక్తి, గురు మహిమ. అందుకని దాన్ని నమ్మి తీసుకున్నాడు కాబట్టి నేను ప్రత్యక్షమయ్యా. ఇక లోతుగా వెళ్తే దానికి చాలా కో నా కహ నా, దానికి చాలా అర్థం ఉంది, అది వేరే విషయం. గురుగారు తెలియకుండా అన్నా కూడా ఆయన నోటి నుంచి ఒక మహా వేదాంత వాక్యం మంత్రం వచ్చింది, అది వేరే విషయం, అది అర్థం వేరే. ఆ ప్రకారంగా వాళ్ళు ఆ krishna పరమాత్మ ఆ నర్తకికి ఈ రోజు నుంచి నువ్వు ఈ ప్రకారంగా ఇదే విధంగా నన్ను భావిస్తూ ఉండు, ఇదే నీకు ఈ రోజు నుంచి నృత్యం, ఇంకేం నృత్యం లేదు నీకు, ఇదే నృత్యం అని భగవంతుడు చెప్పి అక్కడి నుంచి లోపలికి వెళ్తే ధర్మరాజు, ఇక ధర్మరాజు దగ్గరికి krishna పరమాత్మ వచ్చాడని తెలిసి పరిగెత్తాడు ధర్మరాజు, కాళ్ళు పట్టుకుందామని. హాయ్ నువ్వు పెద్దవాడివి, ధర్మరాజు పెద్దవాడు, కృష్ణుడి కన్నా పెద్దవాడు, హాయ్ నువ్వు కాళ్ళు పట్టుకోకూడదు బావా. ఇద్దరు ఆలింగనం చేసుకున్నారు. ఇదేంటి ఒకడవే వచ్చావు, నేను భీముడిని పంపించా కదా అందరినీ తీసుకురామని, భీముడేడి? అందరూ వచ్చారు, ఏం కంగారు పడద్దు, అందరూ బయట ఉన్నారు, నేనే చెప్పా ఒక్కడనే వెళ్ళొస్తానని, అందుకనే నేను వచ్చాను అంటే అందరినీ పిలుస్తాడు. పిలిచి వెళ్ళండి మీరంతా వెళ్ళి రాచమర్యాదలు చేయండి వాళ్ళకందరికీ, ద్రౌపదీదేవికి సుభద్రాదేవికి వీళ్ళకందరికీ చెప్తాడు, వీళ్ళందరూ వెళ్ళండి. వెళ్ళేప్పుడు ఇదిగో కొత్తగా వచ్చి చేరుకున్న పరివారంలో యవనాశ్వుడు, ప్రభావతీదేవి, మనం కథలో చెప్పుకున్నాం కదా, వాళ్ళని కూడా పట్టుకెళ్ళండి. అందరూ కలిసి అక్కడికి వెళ్తారు. వెళ్ళి వాళ్ళందరినీ కూడా స్వాగతం పలికి అందరినీ లోపలికి తీసుకురావటం. ఆ సందర్భంలో ద్రౌపదీదేవికి సత్యభామాదేవికి చాలా విశేషమైన సంవాదం. వాళ్ళిద్దరూ కొంచెం అప్పుడప్పుడు అట్లా ఇది పొడిచినట్టుగా ఈవిడ మాట్లాడటం, ఆవిడ పొడిపించుకున్నట్టుగా ఆవిడ మాట్లాడటం, ఇవన్నీ వీళ్ళిద్దరికీ సహజం. సత్యభామాదేవి ఎప్పుడు ఎవరిని ఊరుకోదు, ఆవిడ ఏదో ఒకటి అంటూ ఉంటుంది. ఆవిడ ఆవిడ స్వభావం సత్యభామాదేవి అని ఆవిడ. ఆ ప్రకారంగా అక్కడ కూడా కొన్ని తత్వాలు మనకి చూపిస్తారు. అవన్నీ కూడా మనం తర్వాత చెప్పుకుందాం. కృష్ణుడు అదారు krishna హరి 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 అనుకున్నాం కదా, అందుకనే నామస్మరణ.
హరి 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 హరిదేవ హే నారాయణ కమలాక్ష శ్రీ నరసింహ రిపుశిక్ష. ఈరోజు ఆశ్లేష బలి కూడా జరిగింది. అందరూ ఒకసారి మనస్సులో సుబ్రహ్మణ్య స్వామిని అనుకోండి. జై బలో వల్లి దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్య స్వామికి జై.
జై.
వెట్రివేల్ మురుగనక్ హరోం హర.
హరోహర
నడుపళని దండాయుధపాణి మురుగనక్ హరోం హర.
హరోహర.
చాతుర్మాస్య వ్రతాన్ని కొందరు చేస్తున్నారు. చేసేవాళ్ళు తగు జాగ్రత్తలు తీసుకుని చేయండి. అలవాటు ఉండదు కదా మీకు, అందువల్ల చేయండి. కానీ కొంచెం ఆరోగ్య స్థితిగతులు చూసుకుని చేయండి. ఆరోగ్యం ముఖ్యం. కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. ఇది ఒక మహామంత్రం ఇది. దీన్ని అక్కడ మథురాలో కొన్ని లక్షలు కోట్లు జపం చేస్తారు ఈ మంత్రాన్ని. అందరూ చెప్పండి. కృష్ణాయ వాసుదేవాయ
కృష్ణాయ వాసుదేవాయ
హరయే పరమాత్మనే
హరయే పరమాత్మనే
ప్రణతక్లేశనాశాయ
ప్రణతక్లేశనాశాయ
గోవిందాయ నమో నమః.
గోవిందాయ నమో నమః.
గోవిందాయ నమో నమః.
గోవిందాయ
నమో నమః. చాలామంది ప్రణతః క్లేశనాశ అలా అనకూడదు, విసర్గలు లేవు అక్కడ. ప్రణత క్లేశనాశాయ, ప్రణతః క్లేశనాశ అనకూడదు. ప్రణత క్లేశనాశాయ, నమస్కరించిన వారి క్లేశాన్ని నాశనం చేసేవాడు అని అర్థం. ఆయన ప్రణతః కాదు, మనం ప్రణతః, నమస్కరించిన వారి కష్టాల్ని దూరం చేసేవాడు. ప్రణత క్లేశనాశాయ గోవిందాయ నమో నమః. ఇది రాసి పెట్టుకుంటే కూడా చాలా మంచిది. ఇంట్లో దీన్ని రాసి పెట్టుకుంటే కూడా చాలా మంచిది. ఈ శ్లోకాన్ని ప్రింట్ చేయించుకుని అట్లా పూజా గదిలో పెట్టుకుంటే కూడా ఒక మహామంత్రము. హరి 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 దేవా, హరి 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 దేవా,
హరి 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 Hari Deva
Hari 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 Hari
Hari Deva
Hari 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 Hari
Hari Deva
Hari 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 Hari
Deva.
హే నారాయణ కమలాక్ష
హే నారాయణ కమలాక్ష
శ్రీ నరసింహారిపు శిక్ష
శ్రీ నరసింహారిపు శిక్ష
మానిత నిగమ సురపక్ష
మానిత నిగమ సురపక్ష
మానాతీత రణరూక్ష
మానాతీత రణరూక్ష
హరి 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 దేవా హరి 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 దేవా
హరి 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 హరి
హరి దేవా హరి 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 హరి
హరి దేవా.
మురహర పురహర ప్రియమిత్ర
మురహర పురహర ప్రియ మిత్ర
గిరిధర సురవర నుతి పాత్ర
గిరిధర సురవర నుతి పాత్ర దినకర హిమకర
యుగనేత్ర దినకర
హిమకర యుగనేత్ర
జలధర సుమశర సమగాత్ర
జలధర సుమశర సమగాత్ర
హరి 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 దేవా హరి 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 దేవా
హరి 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 దేవా
హరి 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 హరి
హరి దేవా.
జ్ఞానాకారక గురు రూపా
జ్ఞానాకారక గురు రూపా
ధ్యాన విబోధక మతి గోపా
ధ్యాన విబోధక మతి గోపా వినాశక హే హత పాప వినాశక హే పాప
హత సచిదానంద భూత దీపా
సచిదానంద భూత దీపా
హరి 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 దేవా హరి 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 దేవా
హరి హరి హరి
హరి హరి దేవా హరి హరి హరి
హరి హరి దేవా హరి హరి
హరి హరి హరి దేవా హరి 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 దేవా హరి దేవా హరి దేవా హరి దేవా హరి దేవా.